ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏంటో ఇప్పుడు మనం చూద్దామండి. బిడ్డ, నీకు ఒక తీయని వార్త తీసుకొచ్చాను. ఈ వార్త స్వీకరించు తల్లి. ఈ తీయని వార్త నీ జీవితంలో గుర్తుండిపోతుంది తల్లి. నువ్వు ఎంతగానో ఆశిస్తున్నావు కదా, నీ జీవితంలో ఎటువంటి మార్పు రావాలని ఆశిస్తున్నావో అదే మార్పు రాబోతుంది తల్లి. నేను నీకు ఏ విధంగా మార్పు ఇవ్వబోతున్నానో నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు తల్లి. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన సాయి మనకి అందిస్తున్న సందేశం. ఆయన మనకి క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నారు. మన సాయి మనకి చెప్పాలి అనుకున్న సందేశం మనం చాలా శ్రద్ధగా వినాలండి. బాబా చెప్పిన ప్రతి మాట కూడా చాలా విలువైనది ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి రోజు చెప్పిందే బాబా చెప్తున్నారు అని అనుకోవద్దండి. మన బాబా మనకి చెప్పిన ప్రతి మాట మన జీవితంలో చాలా విలువైనదండి. మన కోసం మన బాబా చెప్పినప్పుడు ఆయన మాట ప్రకారంగానే ఆయన మాట చెప్పేటప్పుడు మనం చాలా శ్రద్ధగా విందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో ఎక్కడ కూడా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామండి. ఇప్పుడు మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఇప్పుడు ఈ చిన్ని కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఒక ఊర్లో ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉన్నారండి. వాళ్ళిద్దరికీ కూడా పెళ్ళి అయితే అయిపోయిందండి. ఒక్కొక్క సంవత్సరం తేడాతో వాళ్ళిద్దరికీ పెళ్ళి కూడా జరగడం జరిగిందండి. వాళ్ళు ఒక్క వీధి దగ్గరలోనే వాళ్ళు పక్క పక్కనే ఉంటారండి. ఎప్పుడు కూడా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. ఒకరోజు అయితే అక్క దగ్గరికి చెల్లి వచ్చి ఈ విధంగా అడుగుతుంది, అక్క, నాన్నగారు నాకు ఎంతో మంచి సంబంధం తీసుకొచ్చి చేశారు, కానీ నీ జీవితం ఎందుకు ఇలా అయిపోయింది? నీకే ఎందుకు ఆ బాబా ఇంత అన్యాయం చేస్తున్నాడు? నాన్నగారు నీకు ఎంతగానో మంచి సంబంధం అని చెప్పి ఎంతగానో ఆశపడ్డారు, కానీ నీ జీవితం ఇలా అయిపోతుందని నేను అసలు అనుకోలేదు అని చెల్లి ఈ విధంగా అంటూ ఉండగా, అక్క, ఏం జరిగినా సరే అది మన మంచి కోసమే. జరిగిన దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉండే కన్నా జరిగేది ముందు ముందు ఎలా ఉన్నా కష్టం తొలగించాలన్నది ఆలోచించాలి, జరిగిన దాని గురించి ఆలోచించకూడదు అని తన అక్క చెప్తూ ఉంటుంది. అప్పుడు చెల్లి అంటుంది, నువ్వు చాలా ధైర్యవంతురాలు అక్క, బాబా చెప్పిన దారిలోనే నడవాలని అనుకుంటున్నావు, నీకున్నంత ఓర్పు సహనం నాకు ఏమాత్రం కూడా లేదు అక్క అని అంటూ ఉంటుంది. అప్పుడు అక్క అంటుంది, ఉండాలి తల్లి, ఓర్పు సహనం అనేది ఖచ్చితంగా ఉండాలి. మన సాయి చెప్పినట్టుగా మనం ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉన్నామంటే మన జీవితంలో తప్పకుండా మార్పు అనేది వస్తుంది అని అంటుంది. అప్పుడు చెల్లి అంటుంది, ఏమోనక్క, నాకైతే ఏమాత్రం కూడా నమ్మకం లేదు, బాబా ఇలా నీ జీవితంలో జరిగిన ప్రతి కష్టం చూస్తూనే ఉన్నాడు. ఏ రోజుకి ఆ రోజు సందేశం వస్తుందని అంటున్నావు, సందేశం చూస్తున్నావు, ఎంతో ఆనందపడుతున్నావు, నా బాబా ఎంతో మంచి నాకు మేలు చేస్తాడు అని అనుకుంటున్నావు. కానీ రోజులన్నీ గడుస్తున్నాయి, సంవత్సరాలు గడిచిపోతున్నాయే కానీ నీ జీవితంలో ఎటువంటి మార్పు రాలేదక్క అని చెల్లి ఈ విధంగా అంటుంటే అప్పుడు అక్క అంటుంది, ఓర్పు సహనం అంటే ఇదేనే. ఒక్కరోజు, 2 రోజులు, 3 రోజులు ఓర్పుగా చూడడం కాదు, బాబా పరీక్ష పెట్టినంతసేపు కూడా ఓర్పు సహనంతో చూడాలి. అదే మరి బాబా చెప్పినట్టుగా చేయడం అంటే ఇంతే అని అంటుందన్నమాట. ఏమోనక్క నీ మాటలు నాకేమీ అర్థం కాదు అని చెప్పి చెల్లి అయితే అక్కడి నుంచి తన ఇంటికి అయితే వెళ్ళిపోయిందండి. తన చెల్లి కుటుంబంలో అయితే తన భర్త చాలా మంచివాడు, అత్తమామలు కూడా చాలా మంచివాళ్ళు. కానీ ఒకే ఒక్క ఆశ అనేది ఎక్కువగా ఉంటుందండి. అదేంటంటే ఎదుటి వాళ్ళు ఎక్కువగా సంపాదిస్తున్నారు, వాళ్ళకి అన్ని కోరికలు నెరవేరుతున్నాయి, వీళ్ళకి ఏం కోరికలు నెరవేరట్లేదు అని అనుకుంటుంది. ఈమెకు ఒక కోరిక అనేది ఉందండి. అదేంటంటే ఒక పెద్ద ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఈమెకు చాలా పెద్ద ఎప్పటి నుంచో కోరిక అనేది ఉందన్నమాట. కానీ అది ఏమాత్రం నెరవేరలేదు. వచ్చిన డబ్బులు వాళ్ళ ఫ్యామిలీతోనే అలా అప్పు లేకుండానే జీవితం అంతా అలాగా ఆనందంగా జీవిస్తున్నారు. కానీ వాళ్ళకి ఏంటంటే పెద్ద ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలని ఆశ అనేది తనకి ఎక్కువగా ఉండేదన్నమాట. ఎదుటి వాళ్ళు కొనుక్కుంటున్నారు, మనకి లేదు అని చెప్పి అనుకుంటున్నారు. ఒకరోజు 2-3 రోజులు పోయిన తర్వాత అక్క చెల్లి ఇంటికి అయితే వచ్చింది. వచ్చి ఏదో ప్రసాదం ఇవ్వడానికి అని చెప్పి వచ్చిందన్నమాట. అప్పుడు చెల్లి బాధపడుతూ కూర్చొని ఉంది. అప్పుడు అక్క అడుగుతుంది, ఏమైంది చెల్లి, ఎందుకు అలా బాధపడుతూ ఉన్నావు అంటే, అందరి జీవితాలు బాగున్నాయి అక్క, నేను అనుకున్న కోరిక నాకు నెరవేరట్లేదు, ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాను, కారు కొనుక్కోవాలనుకున్నాను, కానీ ఏమాత్రం లేదక్క అని ఈ విధంగా అంటుంది. అప్పుడు అక్క అంటుంది, పిచ్చి తల్లి, ఇక్కడ ఎంతోమందికి జీవితాలు సరైనవి లేవు, మంచి భర్త ఉంటే చాలు, ఏమున్నా లేకపోయినా పర్వాలేదు, చెట్టు కింద కూర్చొనైనా బతికేయచ్చు అని ఎంతగానో ఆశపడుతున్నారు ఎంతోమంది. అందులో నేను ఒక్కదాన్ని. నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీకు మంచి భర్త ఉన్నారు, అత్తమామలు ఉన్నారు, నిన్ను బాగా చూసుకుంటున్నారు. కానీ నీకు ఎందుకు ఈ ఆశ అనేది, ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, అందరూ బాగుంటున్నారు, మనకే ఎందుకు ఇలా అనుకుంటున్నావు, ఇలా అనుకోవడం అది ఏమాత్రం కూడా మంచిది కాదు అని అక్క చెప్తుంది. అది ఏమాత్రం కూడా చెల్లికి నచ్చదు. ఇంకా అక్క అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయింది. చెల్లి తన తన భర్తతోని గొడవ పడుతూ ఉంటుందన్నమాట. మనకి ఇల్లు లేదు, కారు లేదు, అందరూ కొనుక్కున్నారు, మీ ఫ్రెండ్స్ కొనుక్కున్నారు, మనకి ఏమీ లేదని చెప్పి తన భర్తతో రోజు గొడవ పడుతూ ఉండగా ఒకరోజు భార్యాభర్తలు ఇద్దరి మధ్య చాలా పెద్ద గొడవ జరిగింది. ఇద్దరు చాలా గొడవ పడ్డారు. వెంటనే చెల్లి తన భర్త కొట్టాడని చెప్పి అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసింది. ఏం జరిగిందంటే అక్కడ జరిగిందంతా చెప్పింది. అప్పుడు అక్క ఈ విధంగా అంటుంది, ఉన్న దాంతోనే నువ్వు అంత చెడగొట్టుకున్నావు. మంచి జీవితం ఆ దేవుడు నీకు ఇచ్చాడు, కానీ అది నువ్వు నిలబెట్టుకోలేదు. లేని దానికోసం ఆశపడి వాళ్ళ వీళ్ళని చూసి అలాగ ఉండాలని చెప్పి నువ్వు ఆశపడి దురాశ కొద్ది నీ జీవితాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నావు అని విధంగా చెప్తూ ఉండేది. ఏమాత్రం కూడా చెల్లి అప్పటికి కూడా వినలేదు. అలాగా 2 సంవత్సరాలు గడిచాయి. అప్పటి వరకు కూడా తన చెల్లి తన అక్క ఇంట్లోనే ఉంటుంది. ఈలోపు అక్కకి ఏమాత్రం కూడా ఆమె ఊహించలేని విధంగా తన భర్తలో మార్పు అనేది వచ్చిందండి. తన భర్తలో మార్పు రావడం, తన భర్తకి మంచి ఉద్యోగం రావడం, వాళ్ళొక మంచి ఇల్లు కొనుక్కోవడం, అలాగే ఒక చిన్ని కారు కొనుక్కోవడం, ఇవన్నీ కూడా అనుకోకుండా ఒక 2 నెలలు 3 నెలల్లో అయితే జరిగిపోయాయండి. ఇవన్నీ చూసి తన చెల్లి అస్సలు నమ్మలేకపోయింది. ఏంటి ఇలా అయిపోయింది, నా భర్త ఎంతగానో నన్ను బాగా చూసుకునేవాడు, నా జీవితాన్ని నేనే పాడు చేసుకున్నాను. మా అక్క తన భర్త ఎంత మంచిగా లేకపోయినా రోజు తనను బాధ పెట్టిన ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉంది. తను కోరుకున్నట్టుగానే తను సాధించింది. కానీ నాకున్న జీవితాన్ని నేనే పాడు చేసుకున్నాను అని చెప్పి తను బాధపడుతూ ఉంది. తన అక్క మరిది దగ్గరికి వచ్చి తన చెల్లి గురించి క్షమాపణ అడిగి ఇలాంటి పొరపాటు ఇంకెప్పుడు రాకుండా చూసుకుంటాను అని చెప్పి వాళ్ళిద్దరిని ఒకటి చేసింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మన సాయి మనకి అందిస్తున్న సందేశం. బాబా మనకేం చేస్తాడులే, ఇప్పుడు దాకా ఏమీ చేయలేదు ఇంకెప్పుడు చేస్తాడు అని అనుకునే వాళ్ళ జీవితం ఎలా అయిందో, బాబా నాకు ఎప్పటికైనా నాకు మంచి చేస్తాడని ఓర్పు సహనంతో ఉన్న వాళ్ళకి ఆ బాబా ఏం చేశాడో చూసారు కదండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.